ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. 112వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మనము చింతించవలసిన అవసరము లేదని మనకు దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి శ్రేష్టమైనటువంటి వాగ్దానము ఆదరణకరముగాను బలోపేతముగాను మనల్ని మన విశ్వాస జీవితంలో ప్రేరేపించేదిగాను ప్రభు కొరకు బలముగా నిలబెట్టేదిగాను ఉంటున్నటువంటి ఈ వాగ్దానాన్ని మీరు మీ జీవితంలో పొందుకోవాలని ప్రార్థనాపూర్వకముగా నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాగ్దానము మీరు నమ్మి ఒప్పుకొని విశ్వసించి మీ నోటితో దాన్ని మీరు ప్రకటిస్తూ ఉండగా, దాన్ని పలుకుతూ ఉండగా దేవుడు దానిని మీ జీవితంలో స్వతంత్రింపజేయబోతున్నాడు, మీకు ఇవ్వబోతున్నాడు. ప్రతి వాగ్దానాన్ని ఆయన మన జీవితంలో నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే దేవుని మాట స్థిరమైనది, కదలనిది, అద్భుతమైన కార్యాలను మన జీవితాల్లో జరిగించేది. కాబట్టి ప్రతి ఉదయము ప్రతి రాత్రి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని తప్పకుండా మీరు విని ఎంతగానో ఆత్మీయముగా బలపడాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. అవును, ఇది నిజం. దేవుని ఎదుట నీతిమంతులుగా మరియు యథార్థ వంతులుగా ఉండేందుకు మనము కృషి చేయుచున్నప్పుడు మన సంతానము మీద ఒక బలమైన ఆశీర్వాదము దిగి వస్తుంది. అది వారిని ఈ భూమి మీద బలవంతులనుగా చేస్తుంది. అది మీ ఆధ్యాత్మిక పిల్లలు, మీరు బోధించేవారు మరియు మీ క్రింద పనిచేయుచున్న వారితో సహా మీ పిల్లలందరికీ దేవుడు దీనిని నెరవేర్చాలని నేను ప్రార్థిస్తున్నాను. తద్వారా వారందరూ ఈ భూమి మీద పరాక్రమవంతులు కాగలరు. అవును ప్రియులారా, ఈ రాత్రి ప్రభు బహుసూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. అంతేకాక కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచునని, నీతి ఆ యొక్క న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును, దుర్వార్తకు జడియడని అనేకమైనటువంటి మాటలను యథార్థ వంశపు వారి కొరకును మరి దేవుడి రాత్రి కాలములో వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము చూస్తే ఈ కీర్తన ప్రారంభములో అక్కడ రాయబడి ఉంటుంది, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఆయన యొక్క ఆజ్ఞలను బట్టి ఆనందించేవారు ధన్యులని, అట్టివారి సంతానము భూమి మీద బలవంతులు అవుతారు, అట్టివారి సంతానము ఆశీర్వదింపబడును, కలిమి మరి సంపద వారి ఇంటిలో ఉండును, వారి నీతి నిత్యము నిలుచునని దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని ఈ రాత్రి మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము దేనిని బట్టి మన యొక్క ఆత్మీయ జీవితాలలో సంతోషిస్తూ ఉన్నాం, దేనిని బట్టి ఆనందపడుతూ ఉన్నాం, లేదా దేనిని బట్టి అంతకంతకు ప్రోత్సహించబడుతూ ఉన్నాం? అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు దేనిని బట్టి సంతోషపడినా గాని లోక సంబంధమైన వాటి విషయమై, మరి ఆహార విషయమై, వస్త్రముల విషయమై, నీవు కలిగి ఉన్నటువంటి సంపదల విషయమై, నీకున్న జ్ఞానాన్ని బట్టి, చదువులను బట్టి, ఉద్యోగమును బట్టి, లేదా మరి అతి శ్రేష్టమైన రీతిలో దేవుడు నీకిచ్చిన గర్భఫలము బట్టి, ఆ బిడ్డలను బట్టి ఒకవేళ సంతోషిస్తూ ఉన్నప్పటికీ ఆ యొక్క ఆనందము శాశ్వత కాలము ఉండదు, సంపూర్ణముగా స్థిరముగా ఉండదు. కానీ దేవుడి రాత్రి కాలము జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు కదా, యెహోవాయందు భయభక్తులు కలిగినవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అత్యధికముగా ఆనందించువారు ధన్యులు. అట్టివారి సంతానము, అట్టివారి వంశము భూమి మీద బలవంతులవుతారు. యథార్థవంతుల వంశపు వారు ప్రభువుని బట్టి ఆనందించేవారు, ప్రభువుని బట్టి ధైర్యము తెచ్చుకునేవారు, దేవుని కోసము నిలబడే వారి యొక్క వంశపు వారు దీవించబడతారు. వారి గృహములోనే కలిమియు సంపదయు నిండారుగా ఉంటుంది, వారి నీతి నిత్యము నిలుస్తుంది. ఎందుకు అనంటే దేవుని యొక్క మాటలే, దేవుని యొక్క ఆజ్ఞలే మనకు నీతి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, లోక సంబంధమైన విషయాలను బట్టి నువ్వు సంతోషించొద్దు గాని ప్రభువును బట్టి ఆనందించడము నేర్చుకో. ప్రతి ఉదయము, ప్రతి రాత్రి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము, ఆయన సమ్ముఖములో ప్రార్థించడము, ఆయన చేసిన మేలులన్నిటిని తలపోసుకుని కృతజ్ఞత స్తుతితో కూడిన ఆరాధనను ప్రభుకి అర్పించటము, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నువ్వు నడుచుకోవటము ద్వారా దేవుని వాక్యము నీ జీవితంలో ప్రాముఖ్యమైన స్థానాన్ని పోషించటము ద్వారా అందును బట్టి నువ్వు ఆనందించగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు. అప్పుడు నీ వంశము, నీ సంతతి, నీ కుటుంబాన్ని, నీ యొక్క ఆర్థిక స్థితిగతులను, నీ యొక్క ఆత్మీయ స్థితిగతులనన్నిటినీ కూడా ఆయన వర్ధిల్ల చేస్తూ దీవెనకరముగా ఈ భూమి మీద నిన్ను, నీ సంతానాన్ని బలవంతులుగా ఆయన ఆశీర్వదించి వర్ధిల్లజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దేనిని బట్టి సంతోషపడతావో ఆలోచించి నిర్ణయించుకో. ఒకవేళ కీడు ఎదురవుతుందా? ఆత్మీయ జీవితంలో ప్రభు కొరకు నిలబడుతూ ఉంటే నిందలు వస్తున్నాయా? శోధనలు వస్తున్నాయా? అయినను నువ్వు ప్రభు కొరకు ధైర్యముగా నిలబడు. ఆ నీతిని చేజార్చుకోక దేవుని యొక్క నీతిని అనుసరిస్తూ ఆయన వాక్యానుసారము బ్రతుకుతూ ఉండగా ఈ రాత్రి ఒకవేళ నిందల పాలైనా దేవుడు శాశ్వతమైన శోభాతిశయముగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. మంచి ఖ్యాతిని నీకు దయచేయబోతున్నాడు. ప్రభు మీద మనము నిలబడినప్పుడు ఎల్లప్పుడూ ఇక మనము బలహీనులము కాక దేవుణ్ణి బట్టి బలవంతులుగా ఉండగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి సంతోషించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అంతేకాని నీ సంతోషమంతా ఆ ఆశీర్వాదమే అని అక్కడనే ఆగిపోకు. దేవుడు నిశ్చయముగా నిన్నింకా ఆశీర్వదించబోతున్నాడు, నిన్నింకా అభివృద్ధి చేయబోతున్నాడు. ఈ రాత్రి వరకు ఏదైనా ఒకవేళ కీడుగుండా నడిపింపబడుతున్నావా? అయితే దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ఈ శ్రమ అనుభవం అంతా రేపటి రోజున నీ చేతిలో పెట్టబోతున్నాడు. ఆశీర్వాదాన్ని, దీవెనను, మేలును ఏ రీతిగా ఆయన నీకు మేలు చేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో 127వ సంకీర్తన 3వ వచనం ఇలాగు సెలవిచ్చినది: కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నీతి కొరకు ప్రయాసపడుచున్నప్పుడు విశ్వాసము మరి ఓర్పుతో బాధలను సహించుచు యేసును విడిచిపెట్టడము లేదని నేను అర్థము చేసుకున్నాను. మీరు నీతిని అనుసరించడంలో స్థిరముగా ఉండవచ్చును. ఇదంతా ఎంతో విలువైనది. ఎందుకంటే కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు అని చెప్పబడినట్లుగానే మీ కన్నీళ్లు మీ పిల్లల జీవితాల్లో ఆనందాన్ని మరియు ఆశీర్వాదాలను తీసుకుని వస్తాయి. వారు బలవంతులుగా మారినప్పుడు మీరు వారి జీవితాలలో అన్ని దీవెనలను పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఉన్నతంగా మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు. ఆయన ఆజ్ఞలను బట్టి సంతోషించడానికి నేర్చుకుందాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండులాగున మన జీవితాలను మార్చుకుందాం. ప్రభువులో ముందుకు సాగిపోతూ ఉండగా నీ సంతతి వారిని ఆయన భూమి మీద బలవంతులనుగా చేయబోతున్నాడు. నీ వంశపు వారిని ఆయన దీవించబోతున్నాడు. ఈ శ్రేష్టమైన వాగ్దానము మన జీవితములో నెరవేరునట్లుగా ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన ఆ రీతిగా మరొక మారు నా తండ్రి ఈ రాత్రి నీ అందు భయభక్తులు కలిగి ఉండు, నీ ఆజ్ఞలను బట్టి ఆనందించువారు నాయన ధన్యులని, అట్టి వారి వంశము వర్ధిల్లునని, అట్టి వారి సంతతి భూమి మీద బలవంతులగుదురని, ప్రభువా కలిమియు సంపదయు వారి ఇంట ఉండునని, అయ్యా దుర్వార్తకు వడు జడియడని ప్రభువా శ్రేష్టమైన రీతిలో ఈ రాత్రి కాలము మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ప్రతి బిడ్డ జీవితంలోనికి విడుదల వచ్చినట్లు చేయము. దేవ, వారిని అడ్డుకునే ప్రతి పాపము విడిచిపెట్టి ప్రతి అపవాది శోధనలను మరియు పరధ్యానము కూడా విడిచిపెట్టునట్లు చేయము. ప్రభువా, నీ యొక్క అద్భుతమైన జ్ఞానము, అభిషేకము, శక్తి మరియు ప్రతిభతో ఈ లోకములో ప్రకాశించినట్లుగా మరి ఉన్నత స్థానములకు ఎదుగునట్లుగా వారికి నీ కృపను అనుగ్రహించుము. దేవ, వారిని భూమి మీద బలవంతులనుగా ఎదుగునట్లు చేయము. తండ్రి, వారి సవాళ్ళన్నిటి నుండి బయటపడుటకును మరి విజయము వెంబడి విజయము వారికి అనుగ్రహింపబడునట్లుగా బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, మేము మరియు మా సంతతి వారందరూ నీ ప్రేమను గట్టిగా పట్టుకొని అయ్యా నీ మార్గము వైపు నడిపించబడడానికి నీవు మాకు సహాయము సహనము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు మా పట్ల నీ ప్రేమను ఎల్లప్పుడూ కొనసాగింపమని వేడుకొనుచున్నాం. తద్వారా మేము మరి మా సంతానము నీ యొక్క పరిశుద్ధతను కలిగి ఉండుటకు మరి మా పిల్లలకు మరి మా చుట్టూ ఉన్నవారికి ప్రకాశించే వెలుగుగా మేము జీవించినట్లు మా జీవితాలను రూపాంతర పరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తము ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.